ఆసియా ఖండంలోనే అపార కుబేరుడైన ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు ఈ నెలలో 12వ తేదీన అంగరంగ వైభవంగా జరపడానికి నిర్ణయించారు. Mumbai లోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో గల జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో 3 రోజుల పాటు పెళ్లి వేడుకలు అట్టహాసంగా జరగనున్నాయి. అయితే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లికి ముందు ముఖేష్ అంబానీ కుటుంబం తన కుమారుడి వివాహాన్ని పురస్కరించుకొని ఒక సత్కార్యానికి శ్రీకారం చుట్టింది. పేద జంటలకు వివాహం చేయాలని నిర్ణయించి Mumbai సమీపంలోని Reliance కార్పొరేట్ పార్క్లో 50 పేద కుటుంబాలకు చెందిన జంటలకు సామూహిక వివాహాలు జరిపించింది. ఈ సామూహిక పెళ్లిలకు ముఖేష్ అంబానీ, ఆయన సతీమణి నీతా అంబానీ, పెద్ద కుమారుడు ఆకాష్, కోడలు శ్లోక, కుమార్తె ఈషా, అల్లుడు ఆనంద్ హాజరయ్యారు. ఈ పెళ్లి వేడుకల్లో కొత్తగా పెళ్లి చేసుకున్న నూతన వధూవరుల తరపున కొందరు బంధువులు కూడా హాజరయ్యారు. ఇక రాబోయే రోజుల్లో మరిన్ని వివాహాలు జరిపిస్తామని ముఖేష్ అంబానీ కుటుంబం ఈ సందర్భంగా పేర్కొనింది. పెళ్లి చేసుకున్న జంటలకు కేవలం పెళ్లిలు జరిపించడమే మాత్రమే కాదు, కొత్త జంటలకు Ambani Family బహుమానాలు కూడా అందించారు. పెళ్లికి కావాల్సిన మంగళసూత్రం, ఉంగరాలు, ముక్కుపుడక, వెండి మెట్టెలు, పట్టీలు పంపిణీ చేశారు. ఇక అలాగే పెళ్లి కుమార్తెలకు స్త్రీధనం కింద 1,01,000 రూపాయ గల చెక్కులను కూడా అందించారు. అంతేకాకుండా వారికి ఏడాదికి సరిపడా సరుకులు, పాత్రలు, ఒక గ్యాస్ స్టవ్, మిక్సీ, ఫ్యాన్, పరుపులు బహుమతిగా అందించారు. దేశవ్యాప్తంగా ఇలా పేదల పెళ్లిలు చేస్తామని అంబానీ దంపతులు తెలిపారు. ఈ సామూహిక వివాహ వేడుకలకు వచ్చిన బంధుమిత్రులందరికీ భారీ విందు భోజనాలను కూడా ఏర్పాటు చేసి ఆతిథ్యం ఇచ్చారు. ఈ పేద కుటుంబాలకు చెందిన జంటల వివాహ వేడుకలకు దాదాపు 800 మంది హాజరయ్యారు. రాబోయే పెళ్లిళ్ల సీజన్లో దేశవ్యాప్తంగా ఇలాంటి పెళ్లిళ్లు జరిపించి తమ మద్దతును కొనసాగిస్తామని అంబానీ కుటుంబం పేర్కొనింది. మానవ సేవే మాధవ సేవ అని భావించి ఈ పెళ్లిళ్లను చేపట్టినట్లుగా అంబానీ దంపతులు తెలిపారు. కొత్తగా వివాహం చేసుకున్న అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.